నమస్కారం, నేను కొమరవెల్లి యాదవ్. ఈ వీడియోలో మనం three phase agriculture bore motor యొక్క ఫ్యూజులు మరియు స్టార్టర్ ఇతర భాగాలు వేడెక్కడం, దానికి గల కారణాలు, పరిష్కారం ఈ వీడియోలో చూద్దాం. ఫ్యూజులు మరియు స్టార్టర్ బాక్స్ హీట్ ఎక్కడానికి ప్రధాన కారణం మొదటిది లో వోల్టేజ్ సమస్య. లో వోల్టేజ్ ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఈ విధంగా ఫ్యూజులు మరియు స్టార్టర్ బాక్స్ హీట్ ఎక్కడం, కాలిపోవడం జరుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో motor ఎక్కువగా నీళ్లతో పాటు ఇసుకని లాగడం వల్ల motor మరియు పంపు యొక్క బుషులు అరిగిపోవడం వల్ల motor తీసుకోవాల్సిన కరెంటు కంటే ఎక్కువ ఆంప్స్ని తీ స్టార్టర్ మరియు ఫ్యూజులు వేడెక్కడం, కాలిపోవడం జరుగుతుంటుంది. అదేవిధంగా వైర్లు కూడా కాలిపోవడం జరుగుతుంది.
వైండింగ్లో కూడా వైర్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ఫ్యూజులు కూడా వెంట వెంటనే పోవడం, ఫ్యూజులు ఆగకపోవడం జరుగుతుంటుంది. కొంతమంది రైతు సోదరులు అవగాహన లేకపోవడం వల్ల ఫ్యూజులను నాలుగైదు లీడ్స్ వేయడం జరుగుతుంది. దయచేసి ఈ విధంగా ఎక్కువ లీడ్స్ వేయకూడదు. ఒక లీడు కంటే ఎక్కువ లీడ్స్ వేసినప్పుడు రెండు మూడు మోటార్లు నడవాల్సిన కరెంటును ఒకే motor తీసుకొని నడవడం జరుగుతుంది. Motor మరియు పంపుని బయటకు తీసి దాన్ని ఒకసారి చెక్ చేసి పంపు మరియు motor యొక్క బుషులు పోయినట్లయితే మార్పించుకొని మళ్ళీ వాడుకోవడం ఉత్తమం. లేకపోతే motor కాలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఫ్యూజ్ వైర్ని ఈ విధంగా సైడ్లకు చుట్టడం వల్ల లూజ్ కాంటాక్ట్ అయ్యి three phase విద్యుత్ సరఫరా సక్రమంగా అయ్యే అవకాశం ఉండదు. బుష్లు అరిగిపోయినా కూడా మోటార్ని అలాగే నడిపిస్తే motor యొక్క స్టేటర్ మరియు రూటర్ అరిగిపోయే అవకాశం ఉంటుంది. రీవైండింగ్ చేయడానికి కూడా పనికిరాదు.